కర్నూలు నగరంలోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూమ్ అక్షయ తృతీయ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూమ్ తమ కస్టమర్ల చేత తనిఖీ బంగారు ఆభరణాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా తనిఖీ ఆభరణాల యొక్క ప్రత్యేకతను మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూమ్ కస్టమర్లు తమ అభిప్రాయాలను వెల్లడించారు. అక్షయ తృతీయ పండుగ వేడుకల్లో భాగంగా బంగారు ఆభరణాల తరుగు ఛార్జీలపై ఇరవై ఐదు శాతం వరకు తగ్గింపు, precious stones cut repeat precious stones uncut వజ్రాభరణాలపై తరుగు ఛార్జీలపై ఫ్లాట్ ఇరవై ఐదు శాతం తగ్గింపు మరియు వజ్రాల విలువపై ఇరవై ఐదు శాతం వరకు తగ్గింపు అందిస్తుంది మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్. ఎంతో విలువైన వృత్తి నైపుణ్యం మేళవించిన ఆభరణాలలో పెట్టుబడి పెట్టడానికి ఈ పండుగ ఆఫర్లు అసాధారణమైన అవకాశాలను కల్పిస్తున్నాయి. తనిఖీ కొత్త ఆభరణాల సేకరణను ఆవిష్కరించింది. భక్తి స్ఫూర్తిని జరుపుకునే డిజైన్లతో ఈ ఆభరణాలు రూపొందించబడ్డాయి. దైవతం నుండి ప్రేరణ పొంది నిస్సందేహమైన హస్తకళ దాకా జీవనం పోసుకున్న ఈ ఆభరణాల సేకరణ అద్భుతమైన కొత్త డిజైన్లను అందిస్తూ ఉన్నాయి. ప్రతి ఆభరణం కాలాతీత సాంప్రదాయాలు ఈ పండుగ కాలం సమృద్ధిని ప్రతిబింబిస్తుందని తెలిపారు.
గోల్డ్ అండ్ డైమండ్స్ కర్నూలు బ్రాంచ్ వాళ్ళు ఈరోజు తాన్వికా కలెక్షన్ అనేది లాంచ్ చేయడం జరిగింది. సో ఈ తాన్వికా కలెక్షన్ అనేది ట్రెడిషనల్ జ్యువెలరీ. సో మన గోల్డ్లోనే ఒక డివైన్లోనే ఒక డివైన్లోనే ఒక భాగంగా మనము తాన్వికా కలెక్షన్ లాంచ్ చేయడం జరిగింది. సో మనకి అక్షయ తృతీయ సందర్భంగా ప్రోడక్ట్ లాంచ్ చేయడం జరిగింది జ- జరిగింది. ఈ అక్షయ తృతీయకి మనకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తరపు నుంచి ఆ, ప్రత్యేకమైన డిస్కౌంట్స్ ఆఫర్స్ ఉన్నాయి. ఆన్ గోల్డ్ పర్చేస్ మీద అండ్ ప్రీషియస్ జ్యువెలరీ మీద, డైమండ్ జ్యువెలరీ మీద మనకు గోల్డ్ కాయిన్స్ కూడా, సారీ, సిల్వర్ కాయిన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సిల్వర్ కాయిన్లు ఇటు ఆఫర్లు ఇవ్వడం జరుగుతుంది. సో దీంతోపాటు మనకి ఈ గోల్డ్ జ్యువెలరీ మీద twenty five percentage up to discounts ఉన్నాయి. ప్రీషియస్ జ్యువెలరీ మీద అప్ టు ఫ్లాట్.
కర్నూలులో ఈ ఈ నెల ఏప్రిల్ నెల టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో తాన్విక అనే మంచి ఏది ఇంట్రడ్యూస్ చేశారు మన మలబార్ గోల్డ్ వాళ్ళు. అంతేకాకుండా ఈ తాన్విక అనేది ట్రెడిషనల్ అండ్ కంపు కంప్లీట్గా టెంపుల్ జ్యువెలరీ. ఇది చాలా అద్భుతమైన రీతిలో ప్రతి ఒక్క ఆర్నమెంట్ ఉంది. అందరూ ఈ కర్నూలు ప్రజలందరికీ కూడా మనకి అడ్వాన్స్గా అక్షయ తృతీయ ప్రోగ్రామ్ కోసం, అక్షయ తృతీయ శుభదినం కోసం మనకి ఎంతగానో ఉపయోగపడే ఈ డిజైన్స్ అన్నీ కూడా అందరికీ అందుబాటులో తెచ్చిన మలబార్ గోల్డ్ కర్నూలుకి హృదయపూర్వకంగా సంతోషం చెప్తున్నాము. ఈ కన్ ఈ యొక్క ప్రతి ఆర్నమెంట్ కూడా ప్రతి చిన్న శుభకార్యం దగ్గర నుంచి, బర్త్డే పార్టీ దగ్గర నుంచి వివాహాది శుభకార్యాల వరకు అందరికీ కూడా అందుబాటులో ఉండే అన్ని డిజైన్స్, అన్ని వెయిట్లో కూడా మనకి చాలా అద్భుతంగా దొరుకుతున్నాయి. అందరూ కర్నూలు ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ అక్షయ తృతీయ మీ కుటుంబాల్లో కూడా సంతోషాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.